కార్తీక్ జ్యోత్స్న దగ్గరకు వచ్చి ఏంటి మరదలా నువ్వు బాగానే నటిస్తున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే ఏంటి బావా దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కార్తీక్ అయితే అదే మరదలా, పంతులు గారు వచ్చి ఈ ఇంటి వారసురాలికి అంతా మంచే జరుగుతుంది అన్నప్పుడు నీ ముఖంలో చిరునవ్వు లేదేంటి, నాకు ఈ ఇంటికి సంబంధమే లేదు, నేను వారసురాలు కాదు అన్నట్టుగా ప్రవర్తించావేంటి అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడే మాటలు వింటున్న పారిజాతం అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఒసే నువ్వు బయటపడేలా ఉన్నావు కదే అని చెప్పి పారిజాతం అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కార్తీక్ అయితే నిన్నే మరదలా, ఈ ఇంటి వారసురాలికి మంచి జరుగుతుంది అంటే నువ్వేమి ఏమి నా నా నన్ను కాదులే అనేసి అన్నట్టుగా ఉన్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే అంటే నీ ఉద్దేశం ఏంటి బావా, నేను సుమిత్ర కూతుర్ని కాదనే కదా నీ ఉద్దేశం అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే నేనేం అలా అనలేదు, నువ్వే అలా అంటున్నావు మరదలా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పారిజాతం అయితే ఇప్పుడు ఇది ఎలాగైనా దీని దీని నోటితోనే నిజం బయట పెట్టేలా ఉంది, నేను ఏం చెయ్యాలి అని చెప్పి పారిజాతం కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం బావా నేను శివనారాయణ మనవరాల్ని, నువ్వు అందులో ఎక్కడా నన్ను తీయనవసరం లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే నేను నమ్మకంగానే ఉన్నాను, నువ్వే కాన్ఫిడెన్స్గా లేవు, నీ మీద నీకే నమ్మకం లేదు, అలాంటిది నేను నన్ను ఎలా నమ్మమంటావు చెప్పు అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో జ్యోత్స్న అయితే బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను సుమిత్ర దశరథుల కూతుర్ని, ఈ ఇంటి వారసురాల్ని, నువ్వు నన్ను అలా అనడానికి వీల్లేదు అని చెప్పి అక్కడ ఉన్న జ్యోత్స్న అంటుంది. ఆ మాట విని కార్తీక్ అయితే సరే సరేలే నేను చూస్తానని చెప్పి అనేస్తాడు.